ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి సెప్టెంబర్ మాసం రానే వచ్చింది. సెప్టెంబర్లో ద్వాదశ రాశుల వల్ల గ్రహస్థితి ఎలా ఉండబోతుంది ఏంటి అని కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి హిట్ టీవీ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. హిట్ టీవీ ప్రేక్షకుల కొరకు వచ్చారు. అలాగే ఏ ఏ రాశి వాళ్లకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వాళ్ళకి ఇచ్చే రెమెడీస్ ఎలా ఉండబోతున్నాయి అన్నీ కూడా మీకోసం చెప్పడానికి మా హిట్ టీవీ స్టూడియోలో రెడీగా ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. మరి అడిగి తెలుసుకుందామా? నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి మరి ఈ సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందంటారు? వాళ్ళు పాటించాల్సిన విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి? మీరిచ్చే రెమెడీస్ ఎలా ఉండబోతున్నాయి మా హిట్ టీవీ ప్రేక్షకుల కొరకు?
ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది తులారాశి.
తులారాశి.
ఈ తులారాశి వారి గురించి మనము ఎంత చెప్పుకున్నా కూడా కొంచెం తక్కువే అని చెప్పొచ్చు.
తక్కువ,
మనకి సమయం ఉండదు, వారికి వినేటువంటి ఓపిక ఉండదు.
ఓపిక ఉండదు.
ఎందుకంటే ఇలాంటి గురువులు ఎంతోమంది చెప్పి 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 విని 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 విసిగెత్తిపోయినారు.
విసిగిపోయినారు.
ఎందుకంటే కోరికలు కొండలు దాటుతాయి, కాళ్ళు గడపలు దాటవు. ఏందో ఈ గురువులు చెప్తూ ఉంటారు, మేము వింటూ ఉంటాం, పరిహారాలు చేస్తూ ఉంటాం, కానీ మాకు ఏది అవ్వట్లేదు అవ్వట్లేదు అనుకుంటారు.
అంతే, అవ్వట్లేదు
ఎందుకంటే తులారాశి వారు ఎంబీఏ చేస్తారు, జాబ్ మాత్రం ఏ హోటల్లోనో మేనేజ్మెంట్గానో ఇంకో పని చేస్తూ ఉంటారు.
ఎస్, సంబంధం లేదు.
చదువుకున్న దానికి చేసేదానికి సంబంధం ఉండదు. డాక్టర్ చదువుతాడు, బట్టల షాప్ పెడతాడు. హోటల్ మేనేజ్మెంట్ చేస్తారు, బంగారం షాప్ పెడతాడు.
అదే
అంటే వాళ్ళు చేసేదానికి ఆపోజిట్లో ఉంటుంది.
ఉంటుంది.
కానీ వారి తెలివితేటలు మాత్రం అద్భుతంగా ఉంటాయి. ప్రతిదీ కూడా ఎట్లా ఉంటుందంటే, ఒక గురువు గారు ఉంటారు. ఆ గురువుగారు వెనక ఒక పది మంది శిష్యులు ఉంటారు. గురువుగారు ముందు పోతూ ఉంటాడు. పోతూ ఉండగానే ఆ చెట్టు పండ్లు అవి ఇవి జనాలు ఇస్తూ ఉంటారు కదా, ఇచ్చిన వీళ్ళ వీళ్ళు వెనక ఉన్నటువంటి శిష్యులు ఉంటారు కదా, వీళ్ళకి ఇస్తూ ఉంటాడు.
ఓకే,
ఈయన అనుకుంటాడు వీళ్ళంతా సేవ్ చేస్తుంటారు, వెనక దాచిపెట్టేసి నేను పోతున్నప్పుడు ఆకలేసినప్పుడు నాకు ఇస్తారు కావాలి అని అనుకుంటారు.
అవును,
అనుకోగానే ఆ మధ్యాహ్నం అవగానే ఆకలేస్తుంది. ఆకలేసినప్పుడు వెనక్కి తిరిగి చూస్తాడు అనమాట. వెనక్కి వీళ్ళ ఇతను గురువుగారు ఎలా అయితే నడుస్తుంటాడో వాళ్ళు కూడా అలా నడుస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఎలాంటివి ఉండవు, ఇచ్చినవన్నీ తింటుంటారు వాళ్ళు.
అది
గు గురువుగారు అనుకుంటాడు నా కోసం దాచి పెడతారేమో, వాళ్ళు అనుకుంటారు గురువుగారు ప్రేమతో మాకు ఇచ్చారేమో.
మంచిది. అది మాకిచ్చారేమో అని వాళ్ళు అనుకుంటారు.
ఆ ఇచ్చిన ప్రతిదీ వీళ్ళకి పట్టకపోయినా తింటారు, గురువుగారు ఇచ్చారు కదా అభిమానంతో.
అది అది
గురువుగారు అనుకుంటారు నా సమయానికి దాచి పెడతారు కావాలని వీళ్ళు అనుకుంటారు.
<laughs>
అంటే ఈ తులారాశి వారి పరిస్థితి ఎప్పటికైనా ఉంటుంది. ఏదైనా చేయనియండి, వీరికి ఉన్నటువంటి ఆస్తులు కావచ్చు, అంతస్తులు కావచ్చు, ప్రేమ కావచ్చు, ప్రఖ్యాత కావచ్చు, ఏదైనా సరే ఇలానే ఉంటుంది వీరితో. మొహమాటస్తులు, చెప్పరు, చెప్పేది అర్థం కాదు, అర్థమైంది చేయలేరు, సపోర్టింగ్ ఉండరు.
అదే
వీరు ఇస్తానంటే తీసుకుంటారు, వీరికి ఇవ్వాలంటే ఆలోచిస్తారు. గొడవలైతే తగాదులైతే ఇంకా చాలా దూరం వెళ్తుంది.
అన్నీ కూడా అప్పుడు ఏంటంటే వదిలేసి వెళ్ళిపోవాలి. ఓహో ఇది నాది కాదులే అని వదిలేసి వెళ్ళిపోవాలి. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఖచ్చితంగా బాధపడతారు. అంటే నేను రూపాయి ఇచ్చాను కదండి, రేపటి రోజు నాకు రూపాయి నాకు ఇవ్వండి అంటే ఖచ్చితంగా వీరు బాధపడతారు.
బాధపడతారు.
రూపాయి ఇచ్చి వదిలేయాలి, ఇది నాది కాదు అని.
అంతే.
అప్పుడే తులారాశి వారికి అదృష్టం వస్తుంది. ఇది ఎవరైతే పాటిస్తారో వారు అదృష్టవంతులు అవుతారు.
ఓకే.
చూడటానికి అట్రాక్టివ్గా ఉంటారు, ఆకర్షవంతులుగా ఉంటారు, ఏ రాశి వారైనా అట్రాక్ట్ చేయగలుగుతారు.
అవును.
కానీ వీళ్ళనే వాడేస్తారు, వీళ్ళనే వాడేస్తారు.
వాడేస్తారు.
వీళ్ళ దగ్గర ఏమి లేకపోయినా పిండేస్తారు.
అవును.
దున్నపోతుకు పాలు పితికినట్టే అనమాట, వీళ్ళు పిండేస్తారు.
ఎస్.
అందుకని చెప్పేసి తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు కొంచెము నెమ్మదిగా ఆలోచించుకుని అడుగు వేయాలి.
అడుగు
మొహ మొహమాటంగా ఉంటే ఖచ్చితంగా దెబ్బతింటారు.
ఫస్ట్ అలా క్లారిటీ వాళ్ళకు ఉంటుందంటారా?
ఉండాలి, ఉంటేనే అవుతుంది. కాలేకపోతే వీరు ఇబ్బంది పడతారు. వయసు అంతా మోకాళ్ళు ముందుకు వస్తే మోచేతులు వెనక్కి పోతాయి. వీరి నుంచి ఇంకా సహాయం కోరే వాళ్ళు ఉంటూనే ఉంటారు.
ఓకే.
అలా కాకుండా ఉండాలంటే మొహమాటం అనేది మానుకోవాలి. ఎక్కడ ఎప్పుడు ఏ సమయంలో ఏది చేయాలో అది చేయాలి చేయాలి సెప్టెంబర్ మాసంలో ఇంకోటి ఉంది, ఇది వింటే చాలా బాధ కలిగిస్తుంది విషయం ఏంటంటే, పెళ్లి కానటువంటి స్త్రీ పురుషులకు తులారాశిలో ఉండేవారుంటే వీళ్ళని ఎవరైనా ప్రపోజ్ చేస్తే ఇంకొకరు ఎవరైనా సరే వచ్చి లేదన్నా నేను ఆ అమ్మాయిని ప్రపోజ్ చేశాను ఆల్రెడీ అంటే, అవునా సరే నేను మాట్లాడి నేను మాట్లాడేసి నేను సెట్ చేసి నేనే పెళ్లి చేస్తాను అని చెబుతారు అనమాట.
చేయాలి ఈ సెప్టెంబర్ మాసం. <clears throat> అని ఇచ్చేస్తారు.
ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. దయాదాక్షణలో కూడా మరి ఈ రకమైన దయాదాక్షణలు ఉంటాయి. అందుకని ఈ రకంగా చూసి అదే కదా,
ఇది చాలా బాగుంది. ఇంకా విన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ తులారాశి అబ్బాయి ఎవరిని ప్రేమించాడని వెళ్ళిపోయి ఆ ఇచ్చేసేయండి
స్త్రీ కూడా అదే ఇద్దండి. ఎవరైనా అబ్బాయి వచ్చి ఈ తులారాశిలో ఉన్నటువంటి స్త్రీకి ఎవరైనా ప్రపోజ్ చేసినా లేదా పెళ్లి చేసుకుంటా అని చెప్పినా, అంటే పెళ్లి అయిన తర్వాత ఏం చేయలేరులేండి.
అంతే.
పెళ్లి కాకముందు చెప్తే కూడా ఎవరైనా వచ్చేసి అట్లా ప్రపోజ్ చేస్తానండి అంటే, అవునా సరే నేను మాట్లాడేసి నేనే మాట్లాడతా అని చెప్తాను అనమాట. వీళ్ళు పెద్ద మనుషులు అవుతారు.
ఓ
అందుకని చెప్పేసి అని వాటిలో కొంచెం ఆ చూసి అడుగు వేయాలి. అలాగా మన విషయాలు, మన పేజెస్, మన పర్సనల్స్ ఏవైనా ఉంటే మన వెనక శత్రువులు ఖచ్చితంగా ఉన్నారు కాబట్టి ఎవరికి షేర్ చేయకూడదు.
అవును.
పలానా అబ్బాయి వచ్చి నాకు ప్రపోజ్ చేశాడని కానీ, పలానా అమ్మాయి వచ్చి నాకు ప్రపోజ్ చేసిందని కానీ ఎవరికి షేర్ చేయనంత వరకు ఇది బాగుంటుంది.
ఈ తులారాశి వాళ్ళకి మరి రాజకీయ రంగంలో కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, ఇటు చిత్ర పరిశ్రమ రంగంలో కావచ్చు, ఎలా ఉంటుందంటారు?
చిత్ర పరిశ్రమలు అయితే ఖచ్చితంగా కాంట్రవర్సీ వస్తాయి. ఎందుకంటే చిత్ర పరిశ్రమలో అవకాశాలు వస్తాయి, కానీ దాంతోపాటు వీరికి పేరు ప్రఖ్యాత చెడు కూడా ఒకటి వస్తుంది. ఖాతాలా ఉంటుంది అనమాట వీరికి. ఇటు పక్క మంచి ఉంటే ఇటు పక్క చెడు ఉంటుంది. వీరు ఎంచుకోలేరు అనమాట.
ఓకే.
అలాగా స్థిరంగా ఉండి వెళ్ళిపోతూ ఉంటారు. చిత్ర పరిశ్రమ అయితే మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు, కానీ అవకాశాలు అయితే మెండుగానే ఉన్నాయి వీరికి. ఏదైనా మాట పట్టింపు వచ్చినా వాటి గురించి ఆలోచించుకొని వెళ్ళిపోవాలి. ఇక రాజకీయ రంగంలో అయితే మంచి పేరు ప్రఖ్యాతి వస్తుంది. కాకపోతే రాజకీయ రంగంలో ఎట్లా ఉంటుందంటే వీరు చేసిన పని ఎవరికో వేస్తారు. ఈయన ఇప్పుడు ఎమ్మెల్యేనే మంత్రిలో ఉంటారు అనుకోండి, వీరు అక్కడ పాలన చేసి వస్తారు, అది వచ్చేసి సీఎంకో లేకపోతే పిఎంకో వెళ్ళిపోద్ది.
అదే అత్త సొమ్ము అల్లుడు దానం.
<laughs> ఇక ఆ విధంగానే అనుకోవచ్చు.
అలాగే.
అదే తులారాశి వారు అంతా ఏంటంటే ఆశాజీవులు అనమాట. రేపొద్దున బాగుంటుందిలే కానీ మనం మంచి చేస్తే మనకు మంచి చేస్తారు అనే ఒక ఆశాజీవిలోనే వీళ్ళు ఉంటే పోతూ ఉంటారు. ఆ అంత మంచితనం పనికిరాదు కాబట్టి కొంతైనా మార్పు అనేది రావాలి.
మరి ఏం చేయాలంటారు వీళ్ళకి?
అలానే వీరికి ముఖ్యంగా ఈ మాసంలో చెప్పాల్సిందంటే ఈ తులారాశి వారికి ఇలాంటి స్ట్రెస్ ఫీల్తో చెడు అలవాట్లు ఉంటాయి కొన్ని. దేనికి దానికి బానిస అయిపోతారు ఇక. ఎందుకంటే ఎక్కడ వాళ్ళు ఇంకా ఓపెన్ అవ్వలేరు, అందుకని ఏదో దానికి బానిస అయిపోతారు. ఆ బానిస అయినటువంటి జీవితాన్ని కనుక వెలుగు నింపితే అదృష్టవంతులు అవుతారు. ఇప్పుడు ఏదో ఒక జోదానికో బానిస, ఏదో దానికి ముందు లేదా అమ్మాయికో అబ్బాయికో ఎవరికో దానికి బానిస అయిపోతారు, ఎడిట్ అయిపోతారు. ఆ ఎడిట్ది ఈ మాసంలో మానేయగలిగితే వీరు అదృష్టవంతులే ఇక. ఎందుకంటే వీరికి రానున్నటువంటి కాలంలో అన్ని గ్రహాలు కూడా వీరికి మంచి చేస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు సెప్టెంబర్ మాసం పదమూడో తారీఖున వీరికి దాంట్లో కుజుడు వస్తున్నాడు, అంటే జోష్నిస్తాడు. కుజుడు వీరికి బాగా కలిసి వస్తాడు. శుక్రుడు కుజుడు ఫ్రెండ్స్, రాశి అధిపతి శుక్రుడు, దాంట్లోకి కుజుడు వస్తున్నాడు. ఈ కుజుడు వస్తున్నాడు కాబట్టి వీరిద్దరు ఫ్రెండ్స్, వీరికి మంచి జరిగేదానికి చేర్పడతాడు అనమాట. మనిషిలో జోష్నిస్తాడు, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, ఆరోగ్య సమస్యలన్నీ మెరుగుపడతాయి.
ఓకే.
అలానే శని అలానే రవి కూడా వీరికి తోడున్నాడు, బుధుడు కూడా వీరికి కలిసి వస్తున్నాడు. అన్ని రకాల బాగున్నాయి కాబట్టి మాటలతోనే డబ్బు సంపాదిస్తారు. కాబట్టి చెడు వ్యసనం వదిలేయాలి.
ఓకే.
చెడు వ్యసనం కుజుడికి పనికిరాదు, చెడు వ్యసనం శుక్రుడికి పనికిరాదు, చెడు వ్యసనం రవికి పనికిరాదు, బుధుడికి మాత్రం పనికొస్తుంది.
ఓకే.
కానీ వీళ్ళు ముగ్గురు గ్రహాలు వీళ్ళు బాగుండాలి అంటే చెడు వ్యసనాన్ని వదిలేయాలి. అమ్మాయిల జోలు వెళ్ళకూడదు, అబ్బాయిల జోలు వెళ్ళకూడదు. దాంతోపాటు వ్యసనాలు ఇంకేమైనా ఉంటే వాటిని అధిగమించి బయటికి రావాలి. ఇదే వాళ్ళకి ప్రత్యేకమైన రెమెడీ ఈ మాసంలో. ఇది టాస్క్ వీళ్ళకి, ఒక బిగ్ బాస్ టాస్క్ అన్నమాట వీళ్ళకి.
ఓకే.
ఇది చేస్తే మంచి స్థానానికి స్థాయికి వెళ్ళేటువంటి అదృష్టం తొలి అడుగు ఈ మాసం నుంచి మొదలైద్ది వీరికి.
ఖచ్చితంగా. ఓకే.
దాంతోపాటు ఏ రంగంలో ఉన్న వారికైనా చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా అదృష్టవంతులు అవ్వచ్చు.
ఓకే.
ఇకపోతే వీరు చేసుకోవాల్సిన పరిహారం కన్నా ముందు వీరికి ఈ మాసం మొత్తం కూడా కలిసి వచ్చేటువంటి కలర్ వీరికి ఎల్లో కలర్, ప్యారెడ్ గ్రీన్, ఈ రెండు కలర్స్ వీరికి కలిసి వస్తాయి.
ఓకే.
అలానే నీలి కలర్, ఆకాశంలో ఉన్నటువంటి నీలి కలర్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. అంటే పొగ అంటారు కదా, ఆ కలర్ కూడా వీరికి బాగుంటుంది, ఊదా కలర్ అంటారు.
అవును.
తర్వాత వీరికి కలిసి వచ్చేటువంటి తిథులు తొమ్మిది ఐదు, ఈ రెండు కూడా వీరికి అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే బుధుడు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు కాబట్టి వీరికి అద్భుతంగా ఉన్నాయి. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి రెండో పెళ్లి ఇంకోటి ఏమైనా మిస్ అయిందా? కలిసి వచ్చేటువంటి రోజు ఆ వీరికి కలిసి వచ్చేటువంటి రోజు శనివారం, ఆదివారం, ఈ రెండు రోజులు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి.
ఆదివారం.
ఇకపోతే వీరు ఎట్లైనా నవగ్రహాలకి పూజ చేసుకునే దానికి ఉంటుంది కాబట్టి, ఎలా వినాయకుడికి సంబంధించినటువంటి నవ నవరాత్రులు కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా కొనసాగుతుంది కాబట్టి అక్కడ వీరు ప్రసాద నైవేద్యం సమర్పించాలి. అక్కడ స్వామివారికి నైవేద్యం సమర్పించాలి.
సమ్ ఓకే.
ఏమి నైవేద్యం? వడపప్పు, పానకం, అలానే బెల్లంతో కూడినటువంటి అటుకులు. ఇవి సమర్పిస్తే వీరికి ఎవరు ఆ చెడు చేయకుండా, వీరి జోలు ఎవరు మోసం చేయకుండా ఉంటారు. వీరు స్ట్రెస్ ఫీల్ కానీ ఆరోగ్య సమస్య కానీ ఉన్నవారైతే ఈ యొక్క చెరుకు రసం అక్కడ స్వామివారికి ఆ నైవేద్యం పెట్టినట్టయితే వీరికి అద్భుతమైన అవకాశాలు మెండుగా ఉంటాయి.
చెరుకు రసం.
వీటితో పాటు ప్రతిరోజు కూడా వీరు పోతే పోయిన ఒక ముప్పై కొబ్బరికాయలు, ప్రతిరోజు ఒక కొబ్బరికాయ వీరికి వీరే దిష్టి తీసుకోవాలి.
ఓకే.
దిష్టి తీసుకొని ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో వేయాలి. కొబ్బరి చట్నీ చేసుకోకూడదు. ఎక్కడైనా పొదలుగా ఉన్న చట్నీలో పొదలుగా ఉన్న చెట్లలో వేసేసేయాలి. ప్రతిరోజు సాయం సంధ్య వేళలో ఒక కొబ్బరికాయ తీసేసుకోవాలి.
ఓకే.
ఇది చేస్తే వీరికి అన్ని రకాల దోషాలతో పాటు కళత్ర దోషంతో పాటు ఇంకా వీరికి కాలసర్ప దోషం, నాగదోషంతో పాటు పితృ శాపాలు ఉంటే కూడా తగ్గుముఖం పడతాయి. ఈ ప్రక్రియ చేసుకుంటూ నవగ్రహాల నుంచి తీసిన నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు పారాయణ చేసుకోవాల్సిన number one nine five two seven six four, one nine five two seven six four.
Seven six four
ఈ నెంబర్ని టూ నైంటీ రెండు వందల తొంభై సార్లు పారాయణం చేయాలి.
two nine. ఓకే.
చేతులు ఏదైనా వాటర్ కానీ జ్యూస్ కానీ పెట్టుకొని పారాయణం చేసుకుంటే అది భుజించినట్టయితే వీరికి అన్ని రకాల దోషాలు పటాపంచలై ఆ నవగ్రహాలు కూడా వీరి మీద మంచి వెసులుబాటుగా ఉండేదానికి, అదృష్టవంతేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
Thank you, thank you so much sir.